Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో minapa janthikalu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలామందికి janthikalu చేసేటప్పుడు గట్టిగా రావడం, janthikalu విడిపోవడం, నూనె లాగడం ఇలా జరుగుతూ ఉంటుంది కదండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, కరకరలాడుతూ గుల్లగా నూనె పీల్చకుండా బాగా వస్తాయి. ఈ వీడియో చూస్తే మీరే అనుకుంటారు, ఏంటి ఇంత ఈజీగా చేయొచ్చా అని. నిజంగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మినప జంతికలకి ఏ గ్లాస్తో అయితే బియ్యపిండి తీసుకోవాలి అనుకుంటున్నామో అదే గ్లాస్తో అర గ్లాస్ మినప్పప్పు తీసుకోవాలి. ఈ మినప్పప్పుని దోరగా వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి మినప్పప్పు వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. చాలా లైట్గా వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. అదైనా ఎందుకంటే మనం మిక్సీ పట్టుకుంటాం కాబట్టి మెత్తగా పొడిలా అవ్వాలంటే ఇలా వేయించుకుంటేనే అవుతుంది. చూడండి, ఇలా బాగా వేగింది కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. బాగా చల్లారాలి. లేదా మీరు కేజీ రేషన్ బియ్యానికి 200 గ్రాముల మినప్పప్పు వేసి పిండి పట్టించుకోవచ్చు. అలా అయితే వేయించాల్సిన అవసరం కూడా ఉండదండి. చూడండి, వీళ్ళ బాగా చల్లారని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉండాలండి. ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పిండి జల్లించుకుందాం. ఏ గ్లాస్తో అయితే మినప్పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో అర గ్లాస్ మినప్పప్పుకి 2 గ్లాసుల పొడి బియ్య పిండి తీసుకోవాలి. ఇది రేషన్ బియ్యంతో ఆడించిన పిండి. janthikalu కానీ ఏ పిండి వంటలైనా సరే రేషన్ బియ్యంతో ఆడించిందైతే చాలా బాగా వస్తాయి. ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మినప్పిండి కూడా వేసి జల్లించుకోవాలి. అలాగే మనం ఎంత మెత్తగా పిండి ఆడించుకున్నా సరే ఖచ్చితంగా జంతికలకి ఇలా జల్లించి తీసుకోవాలి. అది ఏ జంతికలైనా సరే పిండి జల్లించి చేసుకుంటేనే బాగా వస్తాయి. చూడండి, ఇలా బాగా జల్లించుకున్నాం కదా. పిండి అంతా ఇలా జల్లించుకున్నాక ఇందులో అర స్పూన్ వాము, తగినంత ఉప్పు, తగినంత కారం, 1 స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వాము రెండు కలిపైనా వేసుకోవచ్చు, లేదా మీకు వాము వద్దు అనుకుంటే మానేయచ్చు, నువ్వులు మాత్రమైనా వేసుకోవచ్చు. ఎలా అయినా బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. janthikalu గుల్లగా రావడానికి 2 గ్లాసుల బియ్యపిండికి అదే గ్లాస్తో పావు గ్లాస్ నూనె తీసుకోవాలి. ఈ నూనె బాగా మరిగించి వేసుకోవాలి. ఇలా వేడి వేడి నూనె వేయడం వల్ల janthikalu గుల్లగా వస్తాయి. చాలా వేడిగా ఉండాలండి, సరిగ్గా వేడవకుండా వేస్తే గుల్లదనం రాదు. చూడండి, పిండిలో వేసిన వెంటనే నొరగలా వచ్చింది కదా. అలా నొరగలా వచ్చింది అంటే బాగా వేడిగా ఉన్నట్టు. ఇది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి.
పిండి ఇలా కలుపుకున్నాక చూస్తే ముద్దలా అవుతుంది కదా. ఇలా ముద్దలా అయింది అంటే మనం తీసుకున్న నూనె కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు పిండి అంతటిని ఒకవైపుకి నొక్కిపెట్టి ఉంచుకోవాలి. పిండి అంతట్లో ఒకేసారి నీళ్లు కలుపుకోకూడదు. కొంచెం కొంచెం పిండిలో నీళ్లు కలుపుకోవాలి. 2 వాయిలకి సరిపడా పిండి అలా కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ కలుపుకోకూడదు. ఇందులో తగినన్ని నీళ్లు పోసి పిండి బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇవి మామూలు నీళ్ళే, వేడి నీళ్ళు కూడా అవసరం ఉండదు. నీళ్ళు కూడా కాస్త ఎక్కువే పడతాయి. పిండి మాత్రం బాగా మెత్తగా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి, చేతికి అంటుకునే విధంగా. ఇలా ఉంటేనే janthikalu బాగా వస్తాయి. గట్టిగా ఉండకూడదండి. గట్టిగా ఉంది అంటే మీకు janthikalu విడిపోయినట్టు అయిపోతాయి. janthikalu కూడా బాగా గట్టిగా వస్తాయి. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకొని జంతికల ప్లేట్ పెట్టుకోవాలి. నేను 3 చిల్లులు ఉన్న ప్లేట్ తీసుకున్నాను. ఇప్పుడు జంతికల గొట్టానికి కూడా కొద్దిగా నూనె రాసుకోవాలి. ఇలా ఒక్కసారి రాస్తే సరిపోతుందండి. ప్రతి వాయికి నూనె అవసరం ఉండదు. నూనె రాసుకున్నాక గొట్టంలో పిండి పెట్టుకోవాలి. పిండి పెట్టుకొని ఒకసారి నొక్కి చూసుకోవాలి. పిండి ఎలా ఫ్రీగా పడుతుందో లేదో. ఈ విధంగా వచ్చింది అంటే కరెక్ట్గా సరిపోయినట్టు. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే గనక మళ్ళీ పిండి తీసేసి కొంచెం నీళ్లు పోసి కలుపుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా ఇలాంటి చిల్లులు గరిటె తీసుకొని ఇలా జంతిక ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. జంతిక కూడా నేను ఎక్కువ చుట్టలు ఒత్తుతున్నానండి, మరీ పల్చగా లేకుండా ఇలా ఉంటే స్వీట్ షాప్లో జంతికల్లాగా ఉంటాయి. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె కూడా బాగా వేడిగా ఉండాలి. ఇలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి janthikalu వేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ చుట్టి వేసుకోవాలి. ఇలా గరిటతో వేయడం కూడా ఈజీగా ఉంటుందండి. కొత్తగా చేసే వాళ్ళకి కూడా బాగుంటుంది. మనం డైరెక్ట్గా నూనెలో చుట్టిన janthikalu చుట్ట అందంగా ఉండదు, విడిపోయినట్టు అయిపోతాయి, చూడ్డానికి కూడా అంత బాగుండదు. అలాగే ఇవి వేసిన వెంటనే కదపకూడదు. వేసిన వెంటనే కదిపితే చుట్టు ఉండదండి, విడిపోయినట్టు అయిపోతుంది. కొద్దిగా వేగాక అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది. మరీ లో ఫ్లేమ్లో పెట్టినా కూడా నూనె లాగినట్టు అయిపోతాయి. చూడండి, ఇవి రెండు నూనె నురగ తగ్గింది, అది నూనె నురగ ఉంది. ఇలా నురగ తగ్గింది అంటే వేగినట్టే, రంగు కూడా మారినాయి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. janthikalu వేగడానికి టైం పడుతుంది. సరిగ్గా వేగకుండా తీసేస్తే చాలా మెత్తగా ఉంటాయి. చూడండి, ఇది కూడా నొరగ తగ్గింది కదా. ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకొక వాయి వేసేటప్పుడు ముందు గొట్టంలో పెట్టుకున్న పిండి ఉంటుంది కదండి, ఆ పిండి తీసేసి ఆ పిండి ఈ పిండి ఒకసారి కలిపి janthikalu గొట్టంలో పెట్టి మళ్ళీ janthikalu ఒత్తుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలండి ప్రతి వాయికి. అలాగే మీకు ఈ పిండి కనుక ఏమన్నా గట్టిగా అయిపోయినట్టు అనిపిస్తే కొంచెం నీళ్లు పోసి కలుపుకోవచ్చు. ఈ పిండి మాత్రం గట్టిగా ఉండకూడదు. గట్టిగా ఉంది అంటే సరిగ్గా రావు.
అలాగే మినప జంతికలకి చాలామంది కారం వేసుకోరు, తెల్లగా ఉంటాయి. ఒకవేళ కారం వద్దు అనుకుంటే మానేయచ్చు. అన్ని జంతికల కంటే కూడా ఈ minapa janthikalu చాలా ఈజీ అండి. వేడి నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. ఇది మినప్పిండి వల్ల జిగురుదనం ఉండి janthikalu బాగా వస్తాయి. ఇవి ఇక్కడ వేగే లోపల మళ్ళీ మీరు ఇంకొక 2 వాయిలకి పిండి కలిపి ఉంచుకోవాలి. ఇలా వేగింది వేగినట్టుగా తీసేసుకోవచ్చు. ఇలా నూనె నురగ తగ్గింది అంటే వేగినట్టే. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతేనండి, minapa janthikalu తయారైనవి. చాలా బాగుంటాయి, కమ్మగా ఉంటాయి, చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. మన ఛానల్లో ఇంకా జంతికల వీడియోలు ఉన్నాయండి. వేపుడు శనగపప్పుతో చేసిన చిట్టి janthikalu, శనగపిండి janthikalu ఇవి కూడా ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.